ఇవన్నీ ఎందుకు వస్తాయి మనకి? ఇవన్నీ కూడా నాలెడ్జ్ లేకపోవడం వల్ల, ఎనర్జీ లేకపోవడం వల్ల. అందుకే ఎప్పుడూ గమనించుకోవాల్సింది ఏంటంటే, నువ్వు చక్కగా రోజు ఇది ఎట్లా కంటిన్యూషన్ ఉండాలి. ఒకరోజు మనం ధ్యానం చేస్తాము, ఇప్పుడు ఇంకొక 10 రోజులతో మళ్ళీ మనం meditation చేస్తాము, లేదంటే మనం బుక్స్ ఈరోజు చదువుతాము, మళ్ళీ ఒక 20 days books చదువుతాము. అలా లేకోకుండా కంటిన్యూషన్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే కంటిన్యూషన్ లో ఉంది అంతా. సక్సెస్ ఎక్కడుందంటే కంటిన్యూషన్ లో ఉంది. ఇప్పుడు కంటిన్యూస్ గా మనం జూమ్ క్లాసెస్ మేడం చేస్తున్నారు, నిర్మలా మేడము. ఇప్పుడు ఈ రోజు చేసి మేడం మళ్ళీ ఒక 1 month gap ఇచ్చి మళ్ళీ 2 months gap ఇచ్చి ఇంకొక సెషన్ చేస్తున్నారా, కంటిన్యూషన్ చేస్తున్నారా? అలా మనం గమనిస్తే కంటిన్యూగా ఎప్పుడు ఎవరైతే కంటిన్యూగా చేస్తారో ఒకే పనిని, నువ్వు ధ్యానమే తీసుకొని 40 రోజులు ధ్యానం చేస్తాను, లేదంటే నేను క్లాసెస్ చెప్తాను, వారం వారం ఎవ్రీ వీక్ నేను క్లాస్ తీసుకుంటాను, రోజు నేను బుక్స్ చదువుతాను, అలా కంటిన్యూషన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్ గా మనం చాలా చాలా డెవలప్ అవుతాం. Continuation is the key for our success అనమాట. ప్రతి ఒక్కరు మనము నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, నిరంతరంగా చేస్తున్నామా, నిరంతరంగా చేస్తున్నామా అనేది చాలా చాలా మంది అనుకుంటుంటాం మనకన్నా వెనుకొచ్చిన వాళ్ళు చాలా ముందుకు వెళ్ళిపోయింటారు. మనం ఫీల్ అవుతుంటాం, ఏంటి నేనే నేర్పించాను వాళ్ళకి meditation, ఇంత చక్కగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయి ఇంత ధైర్యంగా అన్ని పనులు చేసేస్తున్నారు అంటే, వాళ్ళలో ఏంటి మన గుణాలు గమనించాల్సింది ఏంటంటే కంటిన్యూషన్ ఉండాలి. ప్రతి ఒక్క ఆ పనిని వాళ్ళు కంటిన్యూగా చేస్తుంటారు వాళ్ళు, అందుకే అంత డెవలప్ అవుతారు వాళ్ళు, అంత చక్కగా వాళ్ళు ముందుకెళ్తున్నారు.